నమస్కారం, merzaa television కి స్వాగతం. కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలో పిచ్చుకుక్కల స్వైర విహారం, ముగ్గురికి తీవ్ర గాయాలు, భయంతో పరుగులు తీసిన స్థానికులు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం పాపంపల్లి కోనాపురం గ్రామంలో పిచ్చుకుక్కల స్వైర విహారంలో ముగ్గురికి తీవ్ర గాయాలు. ఎంతో ముందర ఆరు బయట ఆడుకుంటుండగా పిచ్చుకుక్క మొదటగా కొడుకు మీద దాడి చేయడంతో అప్రమత్తమైన అబ్బాయి తల్లి మీద కూడా దాడి చేయడంతో గట్టిగా కేకలు వేయడంతో పక్కనున్న తోటి బంధువులు రావడంతో కుక్కలను కట్టెలతో కొట్టి తారుమారు. అదే మాదిరిగా పాపం పల్లి గ్రామంలో ఆరు బయట ఆడుకుంటున్న పిల్లవారిపై పిచ్చి కుక్క దాడి చేసి తీవ్ర గాయాల పాలు చేసింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ పిచ్చి కుక్కల బారి నుండి కాపాడాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
ಆಗ್ತದ್ರಲ್ಲ ಇವಾಗ. ಅಲ್ಲಿ ಫಸ್ಟ್ ನಾನು ಬಂದೆ.
మేమైతే బయటకు అంటే ఇంటిగా ఇంటి బయట కంటే పిల్లలన్నీ కూర్చోబెట్టుకుని వచ్చింటే అక్కడ బయటనే పిచ్చి కుక్క ఒకేసారిగా సడన్గా వచ్చేసి మా పిల్లల మీద మా మా పాప మీద దాడి చేసింది. దాడి చేసిన వెంటనే అప్పటికే ఐదు నాలుగైదు పోయి ఇడిపించుకోవట్టు కూడా అది ఇడవలేదు. అలాగే తరిమేసాం. తరిమేసి ప్రభుత్వ ఆసుపత్రికి పిలుచుకొచ్చాము. ఇక్కడ వచ్చేసి ట్రీట్మెంట్ చేపిస్తున్నాం.
ఎంతమంది గాయాలు?
ఇద్దరికి ఒక బా మా బాబుకి అయితే తీవ్రంగా గాయమైంది, మూడు గాయాలైనాయి ఎక్కువ. మా మా పాపకి రెండు సార్లు రెండు చోట్ల అయింది. ఇంతవరకు అయితే చేసినాం సార్.
సముద్రం మండలము, కోనాపురం గ్రామము. కుక్క దాడి చేసింది మా అబ్బాయి మీద, నా భార్య మీద. దాడి చేసిన తర్వాత విడిపించుకొని మా బాబుని హాస్పిటల్కి పిలుచుకొచ్చినాము. పిలుచుకొచ్చింటే వాళ్ళమ్మ అది పిచ్చి కుక్క వచ్చి కొరికిందన్న. ఇంట్లో పిలుచుకొచ్చినా మళ్ళీ వేయించుకొని బయటకు పిలుచుకొని కొట్టింది.
పిచ్చి కుక్క అది.
పిచ్చి కుక్క.
ఎంతమంది గాయపరిచింది?
ఇద్దరు కొరిచింది, వాళ్ళ అమ్మని, పిల్ల బాబుని
ఒక.
చేసింది.